శివతత్వానికి ఆలవాలంగా విలసిల్ల క్షేత్రాలు పంచారామాలు. పంచాక్షరి మంత్రం ధ్వనించే ఈ క్షేత్రాల స్థల పురాణాన్ని స్కంద పురాణం వివరించబడింది. తారకాసురుడనే రాక్షసుడు పరమేశ్వరు నుంచి ఘోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని సంపాదిస్తాడు. వరగర్వంతో ముల్లోకాలను పీడించే తారకాసురు నుంచి విముక్తి ప్రసాదించాలని దేవతలంతా కూడా విష్ణుమూర్తిని ప్రార్థించగా kumaraswamy చేతుల్లో తారకాసురుడు మరణిస్తాడు అని చెబుతాడు. తారకాసురుడిపై యుద్ధానికి వెళ్ళిన kumaraswamy కంఠంలో కొలువైన ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తాడు. ముక్కలైన ఆ ఆత్మలింగం 5 ప్రదేశాల్లో పడింది. వాటిని పంచారామాలుగా పిలుస్తున్నారు. జీవితకాలంలో ఈ పంచారామాలను ఒక్కసారైనా దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాలో వేసిన పంచారామ క్షేత్ర విశేషాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ద్రాక్షారామం పంచారామాల్లో మొదటగా త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా పిలువబడుతుంది పవిత్ర క్షేత్రం ద్రాక్షారామం. ఇది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురంలో ఉంది. దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించిన ప్రదేశం కావడంతో దీన్ని ద్రాక్షారామం అనే పేరు వచ్చింది అని కూడా చెబుతారు. ద్రాక్షారామం పార్వతీదేవి జన్మస్థలం అని భక్తుల విశ్వాసం. ఇక్కడ అమ్మవారు శ్రీ చక్రస్థిత మాణికాంబ్యదేవిగా విరజిల్లుతుంది. అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఇది ఒకటి. చాళుక్య రాజైన భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. ఇక్కడ స్వామివారిని భీమేశ్వరుడుగా కొలుస్తారు. ఈ ఆలయంలో మహాలింగం ఎత్తు 60 అడుగులు, గర్భాలయం 2 అంతస్తులుగా ఉంటుంది. మహాలింగానికి అర్చకులు పై అంతస్తు నుంచి అభిషేకాలు చేస్తారు. ఇక్కడ శివలింగం సగం నలుపు సగం తెలుపు రంగులో ఉంటుంది. నెక్స్ట్గా అమరారామం. ఇది వచ్చేసి పంచరామాల్లో అమరారామం అనేది రెండోది. ఇది గుంటూరు జిల్లా కృష్ణానదీ తీరంలో వెలిసింది. ఇక్కడ శివుడు స్వామివారు అమరేశ్వరుడిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అమరేశ్వర లింగం ఎత్తు 35 అడుగులు. అయితే గర్భాలయంలో 15 అడుగుల లింగం మాత్రమే కనిపిస్తుంది. మిగిలిన 20 అడుగులు భూమి లోపల ఉందని చెబుతారు. ఈ లింగాన్ని దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని కూడా చెబుతారు. అందుకే ఈ క్షేత్రానికి amaravati అనే పేరు కూడా వచ్చింది. మూడవదిగా క్షీరారామం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉంది క్షీరారామం. ఇక్కడ శివలింగాన్ని త్రేతాయుగంలో సీతారాములు ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ శివలింగం శ్వేతవర్ణంలో కనిపిస్తూ ఉంటుంది. లింగం పైభాగం మొనతేలి ఉండడం వల్ల స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామివారు ఈశాన్య ముఖ స్వరూపుడుగా దర్శనమిస్తారు. కౌశికముని కుమారుడు ఉపమన్యుడు శివుణ్ణి నిత్యాభిషేకానికి కావలసిన క్షీరాన్ని కోరాడట. అనుగ్రహించిన పరమేశ్వరుడు స్వయంగా క్షీర సముద్రాన్ని సృష్టించి అక్కడ పుష్కరిణికి పాలు స్రవించేలా చేశాడట. అందుకే క్షీరారామంగా కాలక్రమేణా పాలకొల్లుగా పేరు మారిపోయింది. 9 అంతస్తులతో నిర్మించిన 125 అడుగుల ఆలయ గోపురం అపురూప శిల్ప సంపదతో విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ యొక్క గుడిని చాళుక్య రాజులు నిర్మించారు అని కూడా చెబుతారు. నాలుగవదిగా సోమారామం. పంచారామాల్లో సోమారామం నాలుగవది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో ఉన్నది ఈ ఆలయం. ఈ శివలింగానికి ఉన్న ఓ ప్రత్యేకత ఏంటంటే, మామూలు రోజుల్లో శ్వేతలింగంలో కనిపించే శివలింగం అమావాస్య నాటికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమికి తెల్లగా మెరిసిపోతుంది. చంద్రుడు ప్రతిష్ఠించడం వల్లే ఈ ప్రత్యేకత అని చెబుతారు. సోముడు ప్రతిష్ఠించినందున ఈ క్షేత్రానికి సోమారామం అనే పేరు వచ్చింది. ఐదవదిగా కుమారరామం. పంచారామంలో చివరిది కుమారామం. ఈ దివ్యక్షేత్రం కూడా తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ శివలింగాన్ని kumaraswamy ప్రతిష్ఠించడం వల్ల ఈ క్షేత్రానికి కుమారరామం అనే పేరు వచ్చింది. భీమేశ్వరలింగం ఎత్తు 14 అడుగులు. అలాగే 2 అంతస్తుల మండపం గల గర్భాలయం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా కూడా నిలుస్తుంది. ఈ పట్టణానికి చాళుక్య భీమవరం అన్న పేరు కూడా ఉంది. పూర్వం చాళుక్య రాజు భీముడు దీన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించాడని కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి మీకు ఎలా అనిపించాయి? నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.